తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనం శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి కళాశ్రీ ఆర్ట్ టెంపుల్ దగ్గర ఉన్నామండి. ఇది నిజంగా దేవాలయమే. అడుగు పెట్టగానే అనుభూతి కలిగింది నాకు. నేను పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు డాక్టర్ పీజీ కేశవులు గురుస్వామి గారి గురించి. వారు వేసేటువంటి దైవ చిత్రాలు అద్భుతం అండి. అంతకు మించి వారు వర్ణించే తీరు ఇంకా అద్భుతం అని చెప్పొచ్చు. చాలా వీడియోస్లో నేను వారి గురించి చూశాను. ఎప్పుడెప్పుడు కలుద్దామా, ఎప్పుడెప్పుడు ఈ మందిరానికి వద్దామా అనుకున్నాను. ఇది నిజంగా అదృష్టమే. ఇవాల్టి వీడియోలో చాలా అమూల్యమైన విషయాలు మనం గురుస్వామి గారి ద్వారా తెలుసుకోబోతున్నాము. ఇక ఆలస్యం చేయకుండా గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
చాలా సంతోషం మిమ్మల్ని కలవటం.
శుభం శుభం.
విశేషంగా వినూత్నంగా ఇక్కడ దైవ చిత్రపటాలు అలాగే విగ్రహాలు చూస్తూ ఉన్నాను. ఇందులో భాగంగా మీ పక్కగా ఉన్న అమ్మవారు ఇట్టే ఆకర్షించారండి. అసలు ఎంత కళగా ఉన్నారో. అయితే నేను ఎక్కడా చూడని విధంగా ఇక్కడ అమ్మవారు కనిపిస్తున్నారు. మయూరంపై కూర్చుని శూలాయుధం పట్టుకుని ఉన్నారు.
అవును
అంటే కుమారస్వామి వాహనము ఆయుధంగా కనపడుతున్నారు, కానీ అమ్మవారు విశేషం తెలియచేస్తారా?
అవును, తప్పకుండా తప్పకుండా. అసుర సంహారం చేయడానికి అమ్మవారు అనేక శక్తుల్ని కూడా తీసుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క వారి యొక్క అంశము, స్త్రీ శక్తి, ఒక్కొక్క వ్యక్తిలో ఒక శక్తి అనేది ఉంటుంది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే ఇక్కడున్న శాక్తేయ మంత్ర ప్రకారము స్కందమాత అనే అమ్మవారు ఉంది.
ఓ
ఆ అమ్మవారిని ధ్యానించే నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను. స్కంద అంటేనే విస్ఫోటనం, శబ్ద విస్ఫోటనం, సప్తస్వర విస్ఫోటనం. ఆ స్వరము మనకు పలికించేది కూడా శరవణ భవ అనే శక్తి తత్వం. ఆ అటువంటి స్వరపేటిక ఇక్కడ ఉంది. అందుకని అక్కడ పదహారు ద దళములతో ఒక విశుద్ధ చక్రం ఉంది.
విశుద్ధి.
పదహారు కూడితే ఏడు, సెవెన్, సెవెన్ is heaven. కాబట్టి ఆ సప్తస్వర అధిదేవత ఆ అమ్మవారు స్కందమాత.
స్కందమాత.
అదే ప్రాంత అదే చోటే అమ్మవారు సరస్వతి శారదాంబ ఉంది. ఇంకా మనకు వాక్ పటిమ, వాక్శుద్ధి కలగాలి అన్నప్పుడు ఓం శ్రీమాత్రే నీలా సరస్వతి అయి నమః అనుకుంటే చాలు.
ఓం శ్రీమాత్రే నీలా సరస్వతి అయి నమః.
నీలా సరస్వతి అయి నమః అనుకుంటే చాలు, వాగ్దాటి అద్భుతంగా ఉంటుంది. మీరు ఇదే ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఇంకా మీకు మంచిదే ఈ మంత్రం అనుకొని కూడా చేయటం మంచిది.
అవునండి.
ఆ నీలా సరస్వతి కటాక్షం వలన ఆ మన మాటలు ఆ జలం ఎలా ప్రవహిస్తుందో గలగల ప్రవహిస్తుంది, ఆ విధంగా ఉంటుంది. అదేవిధంగా మనము ఆ అమ్మవారిని వేడుకుంటూ చేసే పద్ధతి ఒకటి. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క శక్తి రూపంలో అమ్మవార్లు ఉన్నారు శ్రీ చక్ర పీఠంలో. ఆ విధంగా అనేక శక్తులు ఉన్నారు. ఒక్కొక్క శక్తిని ఒక్కొక్క అధిదేవతలు ఎవరైతే ఉన్నారో, మొట్టమొదట బ్రహ్మ, బ్రాహ్మణి అమ్మను తన శక్తిగా సృష్టించాడు బ్రహ్మ. విష్ణువు వైష్ణవి అనే శక్తిని తన నుండి తీసి అమ్మవారికి సమర్పించాడు. అదేవిధంగా ఇంద్రుడు ఇంద్రాణి అనే అమ్మవారిని శక్తిగా ఆమె ముందుంచాడు. కుమారస్వామి కౌమారి అనే అమ్మవారిని తీశాడు.
ఓ కౌమారి,
ఆ అమ్మవారే ఇక్కడ కొలువై ఉంది.
ఓ కౌమారి అమ్మవారు.
ఎటువంటి కాలసర్ప దోషములు ఉన్ననో, ఎటువంటి రాహుకేతు ఛాయలు, కుజ దోషములు, కొందరు నాగుపాములను చంపి రకరకాలుగా వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు. ఈ జన్మకు కాదు, ఏడేడు జన్మలకు ఆ సర్పశాపం అనేది వదలదు. అనేక రకాలుగా వాళ్లకు వివాహ యోగం ఆటంకం అవుతుంటుంది. వివాహమైనా సంతానం ఆటంకం అవుతుంటుంది. ఆ వివాహమై సంతానం కలిగిన గృహయోగంలో ఆటంకం ఉంటుంది. ఇలా వారి జీవితం అంతా ఆటంకాలమయం, కష్టాలు నష్టాలు ఇవన్నీ ఉంటాయి. అటువంటి సర్పదోష నివారణకు మోపిదేవి వెళ్తుంటారు, కాళహస్తికి వెళ్తుంటారు, కుక్కే సుబ్రహ్మణ్యాన్ని ఉంది అక్కడికి వెళ్తుంటారు.
కాళహస్తి.
ఇలా అనేక రకాలుగా వాళ్ళు పరిష్కార మార్గాలు వెతుక్కుంటూ ఉంటారు. అన్నీ తిరగలేని వారికి చిత్ర రూపంలో ఇంట్లోనే ఆరాధించుకునేలాగా ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలిగే శక్తి ఈ రూపంలో ఉంది, ధ్యానించుకోండి.
చక్కగా. ఓ
ఓం శ్రీమాత్రే కౌమారి అయి నమః అనుకుంటూ ఈ శూలాయుధ ముద్రని ఇలా చేసుకుంటూ ఆ ఇలా అన్నప్పుడు అందులోనే ఆ శక్తి కొలువై ఉంది.
ముద్ర.
ఇది పాజిటివ్ నెగటివ్ అనే ఇరు కరములు ఇలా జోడించి ఆ శూలాయుధ ముద్రను చేసుకుంటూ మనలో ఉన్న గత జన్మ ప్రారాబ్ధములు, సంచితములు, ఆగామి ఇటువంటి దోషములన్నీ దగ్ధం కావాలి అని కోరుకుంటూ, ఎటువంటి నాగదోషములున్నా, కుజదోషములున్నా, కాలసర్పదోషములున్నా ఖండించివి తల్లి అని కోరుకుంటే ఆ మయూరము తప్పకుండా తొక్కి పట్టడము జరుగుతుంది. ఆ అమ్మ చేతిలో ఉన్న శక్తి శూలాయుధం మహాశక్తివంతమైనది. ఆ శూలాయుధము కూడా ప్రయోగించి మనలో ఉన్న దోషాల్ని ఖండించే అద్భుతమైన శక్తి ఈ కౌమారి అమ్మవారు.
ఎంత చక్కగా ఉన్నారు.
నవవర్ణ తత్వములకు, నవశక్తికి, నవసంఖ్యకు అధిదేవత ఆ అమ్మ.
కౌమారి అమ్మవారు.
ఆ కౌమారి అమ్మను ప్రార్థించుకొని అన్ని విధములుగా ముం ముందుకెళ్ళాలన్నా అమ్మ కటాక్షం కావాలి.
అవును.
ముఖ్యంగా తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు సంఖ్యల్లో పుట్టిన వారికి ఈ అమ్మవారిని అనుకుంటే తప్పకుండా విజయం కలిగి తీరుతుంది.
ఓ
అంతేకాకుండా అస్ మఖ, ఉత్తరాభాద్ర, జ్యేష్ఠ ఈ మూడు నక్షత్రముల వాళ్ళు విజయవంతంగా పయనించాలన్నా ఈ కౌమారి మాతను ధ్యానించుకోవాలి. ఈ ముద్రను పెట్టిన వెంటనే వారికి వివాహ యోగం కలగటమో, సంతాన యోగం కలగటమో, ఈ చిత్రము ముద్ర రెండు కలగలిపి చేసుకుంటూ ఉంటే అన్ని విజయాలు సమకూరుతాయి.
ఓ
విఘ్నాలు లేకుండా విజయ పదాన వారు పయనిస్తారు.
ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకోవచ్చా అండి?
మందిరంలో పెట్టచ్చు, మా హాల్లో కూడా పెట్టచ్చు.
పెట్టుకోవచ్చు.
డోర్ చూస్తున్నట్లు పెట్టినా తప్పులేదు.
ఓ
లక్ష్మిని పెట్టకూడదు, కానీ ఈ అమ్మవారిని పెట్ట పెట్టిన వెంటనే సర్పదోషం లాంటివి లోనికి ప్రవేశించవు. అద్భుతమైన ఆ శూలాయుధ శక్తిని, ఆ మయూరమును చూసిన వెంటనే అటువంటి సర్పదోషంలో ఒక్కొక్క కంటి నుండి పాజిటివ్ నెగిటివ్ అనే శక్తి తరంగాలు వస్తుంటాయి.
ఉంటాయి కదా. <chuckles> అవును.
అది అబ్బా వీళ్ళకి ఏంటి బాగున్నారు అనుకున్నప్పుడు కూడా ఆ సర్పాంశమైన తరంగాలు వచ్చి వాళ్ళకు సంధించిన బాణాల్లో దిగిపోతుంటాయి.
దృష్టి దోషం తాకుతాయి.
ఆ రోజంతా ఏదో గొడవల్లో ఉంటారు, ఏమి ఉండదు అక్కడ, కానీ చీటికి మాటికి చికాకులు గొడవలు ఉంటాయి.
ఇబ్బంది అనిపిస్తుంది.
అటువంటి దోషాలు కూడా రావు. అందువల్ల ఈ కౌమారి మాతను పెట్టి ఆరాధిస్తే తప్పకుండా వారికి ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. తొలగాలని కోరుకొని నేను చిత్రిస్తున్నాను, ఒక యంత్రపూర్వకంగా, మంత్రపూర్వకంగా, చిత్రపూర్వకంగా.
మీకు ఎంత సమయం పడుతుందండి? అంటే ఇవన్నీ ముందుగా రీసెర్చ్ ఖచ్చితంగా చేయాలి వీటిపైన చేసి మీరు ధ్యానంలో ఉంటారు, మీరు అమ్మవారిని ఆవాహన చేసుకోవటం కానీ ఆ తర్వాత చిత్రించడం అనేది జరుగుతుంది కదా, ఎంత సమయం పడుతుంది మొత్తం మీకు?
అవును, అంటే బయట సభ్యులతో చేసినప్పుడు వారు ఏంటంటే శుచి శుభ్రత లేకుండా కొందరు ఇతర మతస్థులు కూడా చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. వారి జీవనోపాధికి మనం అడ్డు చెప్పలేము, వారిని నిందించను కాదు.
అవును.
వారు వీలైనంత వరకు శుచి శుభ్రతతో చేస్తే బాగుంటుంది. ఏదో ధూమపానం చేస్తూ మద్యపానం తాగుతూ చేసే చిత్రకారులు ఎక్కువయ్యారు ఈ మధ్యకాలంలో.
దోషం కదా అది.
అటువంటివి ఇవన్నీ వందేళ్లు పూజింపబడేవి. ఒక్కొక్క చిత్రం వందేళ్ల పైగా కొన్ని తరాల వరకు పూజింపబడేవి.
నిజం.
ఆ రోజుల్లో రాజులు, జమీందారులు ఇటువంటి స్వర్ణ చిత్రాలను పెట్టి ఆరాధించుకునేవారు. ముఖ్యంగా ఇప్పుడు చెప్పవలసింది ఏంటంటే గురువు యొక్క లోహం స్వర్ణం. అందుకనే స్త్రీలు స్వర్ణాభరణాలన్నీ వేసుకో గురుబలం ఉంటే ఆ వంశవృక్షాన్ని వాళ్ళు అద్భుతంగా తీర్చిదిద్దుతారు.
పెట్టుకుంటాం.
వినయ విద్యలు విజయ విధేయతలు పిల్లలకు అలవడుతుంది అని ఆ కాలం నుండి ఆ సువర్ణము స్త్రీలకు అలంకరణగా అందజేశారు. అటువంటి సువర్ణము ఇక్కడ ఉంది కాబట్టి ఈ ధ్యానించేటప్పుడు మన యొక్క తరంగములు అక్కడికి వెళ్ళి ఆ చిత్రం పైన పడిన వెంటనే మళ్ళీ మనపై ప్రతిఫలించి మనకు ఆ గురుబలం అనేది పెరుగుతుంది, గురువు యొక్క అనుగ్రహం చేకూరుతుంది.
ఓ
విద్యలో రాణించటము, ఉద్యోగంలో ప్రమోషన్లు రావటము, ఇలా విజయ పరంపరలు వస్తాయి.
ఓకే, చక్కగా ఇంట్లో ఉండడం మంచిది, ఇలాంటివన్నీ.
ఉండడం మంచిది.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శుభం శుభం. లోక సమస్త సుఖినో భవంతు. శుభం.